నమస్తే, welcome to our channel. గుంటూరుకు చెందిన రౌడీ షీటర్ borugadda anil kumar, మరి ఈయన హైకోర్టులో తప్పుడు మెడికల్ సర్టిఫికేట్స్ ఇచ్చి మధ్యంతర బెయిల్ పొందిన సంగతి మనకి తెలిసిందే. ఆ తప్పుడు మెడికల్ సర్టిఫికేట్స్ ఏ విధంగా ఇచ్చాడు, అసలు ఈ ప్లాన్ అంతా ఎలా చేశారు అనేది ఇప్పుడు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు social activist Sreeleela madam. Madam నమస్తే.
నమస్తే అమ్మా.
మేడం, borugadda anil kumar ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో అని చెప్పుకోవచ్చు చర్చనీయాంశంగా మారింది. ఆయన వ్యవహరించిన శైలి ఏకంగా హైకోర్టులోనే తప్పుడు సర్టిఫికేట్స్ ఇచ్చి నా తల్లికి అనారోగ్యంగా ఉంది అంటూ తప్పుడు మెడికల్ సర్టిఫికేట్స్ ఇచ్చి మధ్యంతర బెయిల్ పొందారు. కానీ అసలు ఈ మాస్టర్ ప్లాన్ జైల్లో ఉండగానే కాన్ఫరెన్స్ కాల్స్ పెట్టుకుని మరీ దీనికి ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. అసలు ఏంటి మేడం ఇలా కాన్ఫరెన్స్ కాల్స్, అసలు జైలు అధికారులది తప్పనాలా, ఏ విధంగా చూడాలి అసలు ఈ విషయాన్ని?
దీనన్నిటికి కారణం జగన్మోహన్ రెడ్డి. అతనే వీటన్నిటికి కారణం. ఎందుకంటే అతను బెయిలు మీద తిరుగుతున్న ఒక జైలు ఖైదీ. 16 సంవత్సరాలు జైల్లో ఉండి వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం చేశాడు? రాష్ట్ర ప్రజలందరినీ కూడా నమ్మబలికి రాష్ట్ర ప్రజల గొంతు కోశాడు. ఈ రౌడీ మూకనంతా వెనకాలేసుకొని వీళ్లకు తానా అంటే తందానా అంటూ ఇతను పక్క నుండి ప్రతి ఒక్కటి కూడా ప్రోత్సహించాడు. వీళ్ళు మాట్లాడిన మాటలు అసలు ఎంత భయంకరమైన వ్యక్తి అంటే ఆడపిల్లల్ని, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని, అసలు రాజకీయాల్లో వీళ్ళు ఉన్నారా, వీళ్ళకి అసలు రాజకీయం చేయటం తెలుసా అంటే వీళ్ళకి తెలిసిన రాజకీయం అంతా ఎలా ఉండిద్దంటే చంపేయటం, మాటలతో కూడా ఇంకా భయంకరంగా చంపటం, కత్తులతో చంపుతారు, గొడ్డళ్లతో చంపుతారు, కోడి కత్తి లాంటి వాళ్ళతో అటాక్, తనకు తాను అటాక్ చేయించుకుంటాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఇలానే కాదు, వీళ్ళు అంతకంటే భయంకరమైన మాటలతో కూడా మనుషుల్ని చంపేస్తారు. ఇంకా వీళ్ళు రాజకీయాల్లోకి రాకుండా చేద్దాము, ఇంట్లో ఉన్న ఆడవాళ్ల ప్రస్తావన, ఆడపిల్లల ప్రస్తావన తీసుకొస్తే ఛీ ఏంటి రాజకీయాలు, వీళ్ళు ఇలా ప్రవర్తిస్తుంటే మనం ఎందుకు మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టాలి అనే విధంగా వాళ్ళ మానసికంగా దెబ్బతీయాలి అనే విధంగా వీళ్ళందరినీ ప్రోత్సహించాడు sajjala ramakrishna reddy, సకల శాఖ మంత్రి, ఆయన కొడుకు భార్గవరెడ్డి. వీళ్ళు మెయిన్ కారకులు జగన్మోహన్ రెడ్డి తర్వాత. ఎందుకు వీళ్ళు ప్రోత్సహించారంటే ఇంకో పార్టీ అనేది రాకూడదు, మేమే 30 సంవత్సరాలు పరిపాలన చేయాలి, బూతుల రాజకీయం చేయాలి, మద్యం మాఫియా చేయాలి, గంజాయిని ఏరులై పారించాలి, ఇదే వాళ్ళు చేసింది. మనం చూస్తే ఒక గుంటూరుకు చెందిన శ్రీలక్ష్మి అనే ఒక ఆవిడ ఢిల్లీ స్థాయిలో చూసుకున్నాం. ఏదైతే ఏకలవ్య నిరసన అని వీళ్ళు చేసిన భయంకరమైన పరిపాలన తట్టుకోలేక ఎవరు పోలీసులు కూడా వినని పరిస్థితి ఆ రోజు. జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా పరిపాలన చేశాడు. పోలీసులను కూడా ఈరోజు చెప్తున్నాడు కదా, బట్టలోడ తీసి సమాజం ముందు నిలబెడతానని. ఆ రోజు అలానే అతని పరిపాలన ఉంది. ఈ రోజు కొత్తగా ఇతను బట్టలోడ తీసి నిలబెట్టేదే ఉంది వాళ్ళని. ఆల్రెడీ వాళ్ళ యూనిఫామ్ పోయి ఎంతోమంది ఈ రోజున సెల్లో నిలబడ్డారు, చూస్తూనే ఉన్నాం. కాదంబరి జత్వాని కేసులు అదే కదా జరిగింది. అందరు ఐపీఎస్లు ఐఏఎస్లు కదా వాళ్ళు ఉన్నారు. వీళ్ళ తండ్రి అలానే చేశాడు, ఇతను అలానే చేశాడు, ఇతనితో ఉన్న మంత్రులు కూడా అలానే, ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ అదే ద్రావలో ఉన్నారు.
ఆవిడ ఎవరైతే శ్రీలక్ష్మి అనే ఆవిడ బొటన వేలు కట్ చేసుకొని ఏకలవ్య నిరసన. ఆ రోజు వాళ్ళు మాట్లాడిన మాటలు ఏంటి మనం ఒకసారి, ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు చాక్లెట్లు బిస్కెట్లు తినే వయసులో గంజాయికి బానిసలను చేశారు. వాళ్ళని ఏ విధంగా వీళ్ళు లోబర్చుకున్నారు, చిన్న పిల్లల్ని, మైనార్టీ తీరిన పిల్లలు, యువత, అట్లాంటి వాళ్ళని వీళ్ళు ఇబ్బంది పెట్టి భయంకరమైన రాజకీయాలు చేసి రౌడీలుగా తీర్చిదిద్దాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రానికి ఏం కావాలి? మంచి యువత, ఆదర్శవంతమైన యువకులు, మంచి ఉద్యోగాలు కావాలి, వాళ్ళకు ఒక భరోసా కావాలి, రాష్ట్ర ప్రజలకు రక్షణ కావాలి. కానీ వీళ్ళంతా ఏం చేశారు? భూబకాసురులాగా భూముల్ని కొట్టేశారు, అలానే వీళ్ళని ఇబ్బంది పెట్టారు. ఇట్లాంటి రౌడీ మూకలను తయారు చేసి ఊరూరా ఈ విధంగా ఇబ్బంది పాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఈ రోజున అతను మాట్లాడుతున్నాడు? బోరుగడ్డ అనిల్, ఇతను మాతృమూర్తి, అమ్మ, తల్లి, ఇట్లా ఎన్నో మాటలు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ వింటుంటే అందరికీ కూడా అసలు వేదాలు వల్లిస్తాయి దెయ్యాలు అన్నట్లుగా ఉంది. ఒకప్పుడు బూతుల పురాణం, నన్ను ఎదిరించేవాడే లేడు అన్నట్టు మాట్లాడాడు. ఎవడ్రా మీరంతా, గోడకున్న చొక్కాను తగిలించుకున్నంత సేపట్లో మిమ్మల్ని లేపేస్తాను చంద్రబాబు నాయుడు నన్ను Pawan Kalyan అని మాట్లాడిన వ్యక్తి ఈ రోజున సెల్ఫీ వీడియో తీసి నా తల్లికి బాలేదు, నేను తప్పించి చూసే వాళ్ళు ఎవ్వరూ లేరు, అసలు ఎన్ని మాటలు మాట్లాడాడు. ఈ రోజున అతనికి ఎవరు సహకరించారు? ఎవరు ఇంకా ఈ అధికారులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి తొత్తులుగా ఉన్నారు.
మేడం, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ కాన్ఫరెన్స్ కాల్స్ కానివ్వండి, అసలు బోరుగడ్డ అనిల్ గురించి మనం చూసినట్లయితే స్టార్టింగ్ నుంచి కూడా అన్ని రాచమర్యాదలు అన్ని కూడా జరిగాయి. బిర్యానీ తినిపించడం కానివ్వండి, పడకలు వేయడం కానివ్వండి, అసలు ఏంటి ఆయన రౌడీ షీటర్ అనే ఒక భయమా, లేదు అంటే పాత వాసన ఇంకా పోలేదా?
పాత వాసన ఇంకా పోలేదు, అదైతే మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఆ రోజున బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి గుంటూరులో ఏ విధంగా రౌడీయిజం చేశాడు, రౌడీ షీటర్ ఉంది అతని మీద, అందరికీ తెలుసు అది. రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. అట్లాంటి వ్యక్తికి పోలీసులు అంత రాచమర్యాదలు ఎందుకు చేశారు అంటే వైసీపీ వాసనలు పోలేదు ఇంకా. అంటే వాళ్ళకి ఫస్ట్ చూస్తూ ఉన్నారు ఎంతమంది ఐపీఎస్లు ఇబ్బంది పడ్డారు అని. ఇంకా అయినా కూడా వీళ్ళ లెసన్కి వీళ్ళకి ఏది కూడా తత్వం బోధపడట్లేదు. ఒక లెసన్ మనకు కనిపిస్తుంది అక్కడ. వాళ్ళంతా కూడా ఒక ఏదైతే అన్యాయం ఉందో, అక్రమం ఉందో, అబద్ధం ఉందో వాటి కొమ్ము కాయకూడదు. అలా కొమ్ము కాస్తే కాదంబరి జత్వాని కేసులో ఎంతమంది ఐపీఎస్లు ఇబ్బంది పడ్డారు, మరి మనం ఎందుకు ఇలా చేస్తున్నామంటే ఈ రోజున జైలు అధికారులు కూడా చెప్పలేదు పోలీసులకి అక్కడ ఏం జరిగింది, ఇతను బయటికి ఎప్పుడు వెళ్ళాడు, అసలు ఎవరు ఈ సర్టిఫికేట్స్ అన్ని ఇచ్చారు.
అవును మేడం.
గుంటూరులో ప్రముఖ హాస్పిటల్ అది, Lalitha hospital, super speciality hospital, చాలా పేరుంది ఆ హాస్పిటల్కి. దాంట్లో కార్డియాలజిస్ట్ డాక్టర్ ఆయన ఇచ్చారు, ఇది రాఘవ శర్మ అని చెప్తున్నారు ఆయన పేరు. ఆయన ఇచ్చారు అని చెప్తుంటే అతను నాకు సంబంధం లేదు, నేను ఆ సర్టిఫికెట్ ఇవ్వలేదు, వాళ్ళ తల్లికి సంబంధించిందని. కానీ ఆ హాస్పిటల్ వీలైనంత వరకు వాళ్ళే ట్రీట్మెంట్ చేస్తారు కానీ ఎక్కడికి రిఫర్ చేయరు.
సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అది రిఫర్ చేసే అంత ఇది ఉండదు, వాళ్లే ప్రతి ఒక్క కేసు డీల్ చేస్తారు. అట్లాంటిది చెన్నైకి వాళ్ళు రిఫర్ చేయటం, ఇవన్నీ ఎవరు సృష్టించారు, ఎవరికి వీళ్ళు హెల్ప్ చేశారు? అసలు జగన్మోహన్ రెడ్డి అండ్ కోకి ఎవరైతే జైల్లో ఉంటారో వాళ్ళని వీడియో కాల్స్లో చూడటం, వాళ్ళని హింసలు పెడుతుంటే వీళ్ళు వీడియో కాల్లో చూసి ఆనందపడటం, ఇట్లా కాన్ఫరెన్స్ కాల్స్ పెట్టుకొని ఇట్లాంటి రాజకీయ కుట్రలకు తెరదీయటం ఎందుకు, ఏ విధంగా అంటే వైసీపీ వాసనలు పోలేదు. ఈరోజు అందరూ అదే చెప్పుకుంటున్నారు. ఎందుకు మీరు ఇంకా వైసీపీ గవర్నమెంట్లో ఉన్నట్లుగానే ప్రవర్తిస్తున్నారు? కూటమి ప్రభుత్వం మాత్రం చెప్తూనే ఉన్నారు, బాబు గారు Pawan Kalyan గారు ఊరుకునే ప్రసక్తే లేదు, వాళ్ళ కొమ్ము కాసే వాళ్ళని మాత్రం నిన్న కూడా చెప్పారు కేబినెట్ మీటింగ్లో, మళ్ళీ చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీకి కొమ్ము కాసే వాళ్ళకు మాత్రం గట్టి చర్యలు ఉంటాయి, కాబట్టి తస్మాత్ జాగ్రత్త, మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి అని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు.
ఈ కాన్ఫరెన్స్ కాల్ ఏదైతే ఉందో అందులో ఎవరు మాట్లాడి ఉండవచ్చు మేడం? అంటే వైసీపీకి చెందిన ముఖ్య నాయకులే మాట్లాడి ఉండొచ్చా, లేదు అంటే ఇంకెవరైనా మాట్లాడి ఉండొచ్చా?
అతని అనుచరులే ఉంటారు. అతను జగన్మోహన్ రెడ్డికి మెయిన్ అతనే ఒక రౌడీ షీటర్ అయ్యిండి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మెయిన్ పాత్రధారి సూత్రధారిగా అన్ని విషయాల్లో ఉన్నాడు. అటాకులు చేయటం కానీ, బూతులు తిట్టడం కానీ, అసలు ఇంకా అతను చేసిన భయంకరమైన బూతుల పురాణం ఈ రోజున సోషల్ మీడియాలో ఇంకా అవి ఉంచొద్దు, డిలీట్ చేయండి, ఉండకూడదు, ఎవరు వినకూడదు అనే పరిస్థితికి వచ్చింది. అంత భయంకరంగా మాట్లాడాడు. అతనికి చాలా మంది సహాయదారులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అండ్ కోనే, ఇంకా వేరే వాళ్ళు ఎవరు చేయరు. ఇట్లాంటి రాజకీయాలు ఎవరు ప్రోత్సహిస్తారు చెప్పండి? ఇట్లా ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఆ బూతులు పురాణాలు మాట్లాడుతూ ఆడవాళ్ళని, పిల్లల్ని అట్లా మాట్లాడే వాళ్ళని ఎవరు కూడా క్షమించరు, సహించరు. అట్లాంటి వాళ్ళని ఎవరు కూడా ప్రోత్సహించరు. అట్లాంటి వాళ్ళని ప్రోత్సహించే sajjala ramakrishna reddy, భార్గవరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్లే ప్రోత్సహిస్తారు అట్లాంటి వాళ్ళని. Vijayasai Reddy అనే వ్యక్తి ఇవన్నీ చూడలేక తన మెడకు చుట్టుకునిద్ది తొందరలోనే అని ఆయన బయటికి వెళ్ళిపోయాడు. ఎవరు రాజీనామా చేసినా, మేము ఇంకా రాజకీయాలు చేయమని చెప్పినా కూడా ఎవరికి చట్టాలు చుట్టాలు కావు. ఏదో ఒక రోజు వాళ్ళు చేసినవన్నీ బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఇతను వచ్చి మొన్నటి వరకు ప్రగల్భాలు పలికాడు, తొడగొట్టాడు, మీసం మెలేశాడు, అసలు నన్ను మించిన వాళ్ళు లేడు అన్నారు. ఈరోజు ఏంటి, సెల్ఫీ వీడియో తీసి చాలా అసలు అమాయకంగా మాట్లాడుతున్నాడు. అసలు ఇతను అనిలేనా, అనిల్ ఒకరేనా, బోరుగడ్డ అనిల్ అంటే ఇతనేనా అన్నట్లు మాట్లాడుతున్నాడు. కొత్తగా చూసే వాళ్ళకి ఎలా అనిపించింది అంటే ఇతను అయ్యో పాప నిజంగా చేసుండడేమో అని. కానీ అతని పాత వీడియోలు చూస్తే అసలు నరరూప రాక్షసుడు, ఇంత దారుణంగా మాట్లాడతారా, ఇట్లా కూడా మాట్లాడొచ్చా, ఎందుకు ఈ విధంగా వీళ్ళు తయారయ్యారు, ఇట్లాంటి రాజకీయాలు ఎందుకు చేశారు 2019లో, ఇప్పుడు ఎందుకు చిలక పలుకులు పలుకుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరికీ కూడా చాలా ఎక్కువ ప్రోత్సాహాన్ని ఇస్తున్నాడు. కేవలం అతని వల్లే వీళ్ళందరూ కూడా ఇప్పుడు జైల్లోంచి అతను వెళ్ళాడంటే జగన్మోహన్ రెడ్డే కారణం. నీకు తెలియకుండా ఇప్పుడు మొన్న పోసాని కృష్ణమురళి వాళ్ళ మిస్సెస్ కాల్ చేసి ఈయన మాట్లాడారు. ఏం చెప్పాడు? నేనున్నా, నేను అన్ని చూసుకుంటానని చెప్తున్నాడు. నేను 16 నెలలు జైల్లో ఉండొచ్చాను, నాదే ఒక లెసను, మీ అందరికీ విశ్వాసాన్ని తెచ్చుకోండి. Vijayasai Reddy కి విశ్వాసం లేక వెళ్ళిపోయాడు, నేనే ఒక నిలువెత్తు సాక్ష్యం మీ అందరికి కూడా ఎలా బతకాలి, ఎలా ఉండాలి అంటే అబద్ధాలాడి రౌడీయిజాలు చేసి బాబాయిల్ని ఇలా గొడ్డలతో చంపి కన్న తండ్రి శవాన్ని పెట్టి రాజకీయాలు చేసి ఇదా నువ్వు చేసేది నేర్పించేది, కన్న తల్లి మీద చెల్లి మీద తోడబుట్టిన చెల్లి మీద ప్రేమ చచ్చిపోయింది నాకు అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇట్లాంటి వ్యక్తులతో వాళ్ళందరూ కూడా ఇలానే ఉంటారు. బోరుగడ్డ అనిలే దానికి నిదర్శనం. ఇంకా పోలీసుల విషయానికి వస్తే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వీళ్ళందరికీ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి అన్నారో వాళ్ళందరూ కూడా మారాలి, కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి, ఒళ్ళు వంచి పనిచేయాలని Pawan Kalyan గారు చెప్పారు గతంలో. మన కేబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇవన్నీ జరగకపోతే మాత్రం ప్రజలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు, వీళ్ళ పనితీరుని వ్యతిరేకిస్తున్నారు, పోలీసుల పనితీరుని. మీరు ప్రజల కోసం ఉండాలి, ప్రజల్ని మీరు రక్షించే వాళ్ళుగా ఉండాలి. కాబట్టి ఇట్లాంటి దుష్టులు సొసైటీకి వీళ్ళు మేలు చేసేవాళ్ళు కాదు, కీడు చేసేవాళ్ళు. ఇట్లాంటి వ్యక్తుల్ని మీరు ప్రోత్సహించొద్దు, హెల్ప్ చేయొద్దు అని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. కానీ బోరుగడ్డ అనిల్ మాత్రం కోర్టు చాలా తీవ్రంగా కూడా దీన్ని ఖండిస్తుంది, చాలా సీరియస్ అవుతుంది. దీని మీద అతను ఇచ్చిన వివరణ కరెక్ట్గా లేదు. వాళ్ళు మానవతా దృక్పథంతో తల్లికి బాగలేదు అన్న సర్టిఫికెట్ అది ఎట్లాంటిది అనేది వెరిఫికేషన్ లేకుండా పంపించేశారు. కానీ దాన్ని నిలబెట్టుకోలేకపోయాడు ఇతను. ఈ రోజున దాని గురించి కోర్టు అయితే రెండోసారి ఇట్లాంటి వ్యక్తులను క్షమించేది లేదు అనేది గట్టిగా చెప్తుంది.
మరి జగన్మోహన్ రెడ్డి ఆదేశం లేకుండా borugadda anil kumar ఈ విధంగా చేయరని చెప్పి మేడం చెప్తున్నారు. అదే విధంగా గత పాలనలో ఎవరైతే అరాచకాలకు అక్రమాలకు పాల్పడ్డారో వారందరికీ కూడా శిక్ష తప్పదని చెప్తున్నారు. Thank you madam.